సంఖ్యాకాండము 13వ అధ్యాయము 30వ వచనం. సంఖ్యాకాండము 13:30.
కాలేబు మోషే ఎదుట జనులను నిమ్మలపరిచి, మనము నిశ్చయముగా వెళుదుము, దాన్ని స్వాధీనపరచుకొందుము, దాన్ని జయించుటకు మన శక్తి చాలుననెను.
కాలేబు మనము నిశ్చయముగా వెళ్ళుదము, దానిని జయించుటకు మనకు శక్తి చాలును. కాలేబు మోషే ఎదుట జనులను నిమ్మలపరిచి నిశ్చయముగా వెళ్ళుదము, దానిని స్వాధీనపరుచుకుందుము, ఎందుకంటే దానిని జయించుటకు మనకు శక్తి చాలును. That is the faith. కాబట్టి కాలేబు అంటున్నాడు, మనకు సరిపోతుంది శక్తి, కాబట్టి మనము దాన్ని జయించగలుగుతాము, దాన్ని స్వాధీనపరచుకోగలుగుతాము, కాబట్టి మనకు శక్తి సరిపోతుంది. చాలా ముఖ్యమైన సత్యము విశ్వాసము, దీనిలోనే విజయం ఉంది. కాబట్టి విశ్వాసం ద్వారా కార్యాలు జరుగుతాయి. కాబట్టి ఎందుకు అంత విశ్వాసం కలిగి ఉన్నాడు? దేనిపైన విశ్వాసం కలిగి ఉన్నాడు? అలానే ఇతరులు అందరేమో మన వల్ల కాదు, వాళ్ళు అంతటోళ్ళు ఇంతటోళ్ళు చూస్తే అజానుబాహులు అట్లా రకరకాలుగా చెప్తా ఉన్నారు. ఒక్కొక్కడు ఒకటి చెప్తున్నారు స్టోరీ. అయితే కాలేబు అంటున్నాడు, నో నో నో, మనం జయిస్తాము, స్వాధీనపరచుకుంటాము, వాళ్ళని జయించడానికి మనకు శక్తి సరిపోతుంది. విశ్వాసం. కాబట్టి మనం విశ్వాసం ద్వారానే స్వాధీనపరచుకోగలుగుతాం, విశ్వాసం ద్వారా. కాబట్టి మనం విశ్వాసం ద్వారానే ఏదైనా పొందుకోగలుగుతాం. సరే, ఇక్కడ చూద్దాం కాలేబుకు ఎందుకు అంత విశ్వాసం ఉంది, దేనిపైన విశ్వాసం ఉంది, ఎలా విశ్వాసం వచ్చింది చూడండి. సంఖ్యాకాండము 14వ అధ్యాయము 6 నుండి 8 వచనాలు. 6వ వచనం చదవండి. సంఖ్యాకాండం 14:6.
అప్పుడు దేశమును సంచరించి చూచిన వారిలో ఉండిన నూను కుమారుడగు యెహోషువయు యెఫున్నె కుమారుడగు కాలేబును బట్టలు చింపుకొని ఇశ్రాయేలీల సర్వసమాజముతో, మేము సంచరించి చూచిన దేశము మిక్కిలి మంచి దేశము.
7వ వచనం అండి. 8వ వచనం.
యెహోవా మన యందు ఆనందించిన ఎడల ఆ దేశంలో మనలను చేర్చి దానిని మనకిచ్చును.
హల్లెలూయా.
అది పాలు తేనెలు ప్రవహించు దేశము.
ఎందుకు అంత విశ్వాసం ఆయనలో ఉందంటే ఇక్కడ సత్యము, యెహోవా మనయందు ఆనందించిన ఎడల ఆ దేశములో మనలను చేర్చి దానిని మనకు ఇచ్చును. హల్లెలూయా. చూస్తున్నారా, కాలేబు యొక్క ధైర్యం ఏమిటంటే దేవుని పైన విశ్వాసం ఉంది, తన మీద తన విశ్వాసం కాదు. ఆయన చేరుస్తాడు, ఆయన ఇస్తాడు. బా, దేవుని మీద ఎంత విశ్వాసం ఉంది, ఎంత అచంచలమైన విశ్వాసం. కాబట్టి ఆయన మనల్ని చేరుస్తాడు, ఆయన మనకు అది అనుగ్రహిస్తాడు. ఏమాత్రం భయపడబాకండి, ఏమాత్రం వెరవబాకండి, ఆయన మనకు దాన్ని అనుగ్రహిస్తాడు. ఎప్పుడు కండిషన్ మనం చదివాం ఏమిటి? యెహోవా మనయందు ఆనందించిన ఎడల, లేదా ఆనందించిన ఎడలనే.
అలా చదవచ్చు. యెహోవా మనందు ఆనందించిన ఎడల, అది లేకపోతే జరగదు. దేవుని బిడ్డ, సత్యం ఎలాంటిదంటే పూర్తి సత్యమే పనిచేస్తుంది. దాంట్లో సగం తీస్తే అసలు ఇది పనిచేయదు అసలు. అది ప్రాబ్లం. సత్యం రెండు ముక్కలు చేస్తే అది పనిచేయదు, నీకు పనిచేయదు. మన ప్రాబ్లం ఏంటంటే మనకు అనుకూలమైన పాట తీసుకుంటాం, దాంట్లో దేవుడికి సమస్తం సాధ్యం. దేవుని బిడ్డ మోసపోబాకు, అది నిజమే, కానీ దాని క్లాజ్ ఉంది, అది చేస్తే పొందుతావు. అది తెలుసుకోవాలి, అది తెలుసుకోవాలా, అది చేయడం నేర్చుకోవాలి. కాబట్టి ఇక్కడ కాలేబు చూస్తే గొప్ప విశ్వాసం కలిగి ఉన్నాడు దేవుని మీద. ఏమిటంటే ఆయన మనకిస్తాడు, ఆయన మనల్ని చేరుస్తాడు, ఆయన మనకు స్వాధీనం మనకిస్తాడు, మనం పొందుకుంటాము. ఎందుకు దేవుని మీద అంత ధైర్యము? ఎందుకు దేవుని మీద అచంచలమైన ధైర్యం కలిగి ఉన్నాడు అంటే, సోదరుడ సహోదరి, కాలేబు దేవునిని ఎరిగినవాడు అనుకోసం ఆ మాట అంటున్నాడు. యెహోవా మన యందు ఒకవేళ ఆనందించగలిగితే మనం పొందుకోవచ్చు. ఇక్కడ మన జీవితాల్లో దేవుడు ఆనందిస్తున్నాడా? దేవుని బిడ్డ, దేవుని ఎరిగి ఉన్నప్పుడే నువ్వు దేవుని నమ్మగలుగుతా. ఒక మాట చెప్తాను, రోడ్డు మీద దేవుడు కనపడ్డాడు, కష్టం టక్కన పక్కన పిలిచి, సార్ 1 కోటి రూపాయలు తీసుకుంటారు అన్నాడు అనుకోండి. 1 కోటి రూపాయలు సార్ ఉన్నాయి, 1 కోటి రూపాయలు అంటే అమ్మో వీడేదో జోబులు కత్తి పెట్టుకొచ్చినట్టున్నాడు, పొడి చేస్తాడేమో, లేదా మాఫియానా, ఎన్ని అనుమానాలు వస్తాయి. ఎందుకని? వాడెవడో నీకు తెలియదు కాబట్టి. వాడు ఎందుకు ఇస్తాడు నా దగ్గరకు వచ్చి, వాడు కోటి ఇవ్వడం ఏంటి, వాడు ఇస్తాననడం ఏంటి, ఎన్నో ఆలోచనలు. ఏం చెప్పినా నమ్మము, ఎందుకంటే అది ఎలా సాధ్యం? నీవు ఎరిగినప్పుడే. ఎవరన్నా కనపడి, మన ఎవరైనా కావచ్చు, ఎవరైనా ఒక మాట అన్నారు అనుకోండి, ఏదో ఒక మాట అనేసి నమ్మేస్తామా? వాళ్ళ సామర్థ్యంని తెలిసి ఉండాలా. దేవుని బిడ్డ, దేవుని ఎరిగిన వాడు దేవుని పొందుకుంటాడు. దేవుని బిడ్డ, ఎవరు దేవుని ఎరిగి ఉంటారో వారే దేవుని నమ్మగలరు. రెండవ తిమోతి పత్రిక మొదటి అధ్యాయము, పౌలు తిమోతికి రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయము 12వ వచనం.
ఆ హేతువు చేత ఈ శ్రమలను అనుభవించుచున్నాను గాని నేను నమ్మిన వాని ఎరుగుదు,
నేను నమ్మిన వానిని ఎరుగుదును కనుక సిగ్గుపడను.
సిగ్గుపడను.
చాలండి. నేను నమ్మిన వానిని ఎరుగుదును. పౌలు అంటున్నాడు, I know him, నాకు ఆయన ఎవరో తెలుసు, ఆయన ఎవరో నాకు తెలుసు, నేను సిగ్గుపడను. మనిషి కాదు, ఒక మనిషి ఊహనవచ్చు, అవునని కాదని అనొచ్చు, ఎవడైనా కావచ్చు. కానీ పౌలు అంటున్నాడు, నేను నమ్మిన వానిని ఎరుగుదును, I know him. కాబట్టి నేను నమ్మిన వానిని ఎరుగుదును, నేను నమ్మిన వానిని ఎరుగుదును. ఈ మాట చాలా విలువైంది దేవుని బిడ్డ. ఇది ఒక సత్యం తెలుసుకుంటే జీవితం చాలా మారుతుంది. దేవుని బిడ్డ, ఆయన ఎరిగిన వాడు, ఆయనను ఆనందింపజేసిన వాడు పొందుకుంటాడా.